ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే భర్త సీట్ ఇవ్వకుండా పద్మావతికి వాళ్ళ టిప్పర్ డ్రైవర్ కి ఇచ్చారు గొప్పడే కదా నాకు ఇప్పుడు వెళ్ళి నేను నేను ఉంటే మాట్లాడి చెప్పారంటే భార్య కంటే టిప్పర్ అయితే ఇంకా టిప్పర్ డ్రైవర్ అయితే కాళ్ళ దగ్గర పడి ఉంటాడనే ఉద్దేశంతో ఈ ఎమ్మెల్యేలను కూడా మీ ఎడం చేత్తో పేలి ముద్ర వేసే వాళ్ళని పెట్టుకుంటున్నారు ఈ రోజే చంద్రబాబు నాయుడు గారు సింగనమల నియోజకవర్గానికి వెళ్లి మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ సింగనమల ఎమ్మెల్యే టికెట్ ఒక టిప్పర్ డ్రైవర్ కు ఒక లారీ డ్రైవర్ కు ఇచ్చారు అని హేళన చేస్తూ చంద్రబాబు నాయుడు గారు చూలనాడాడు తప్పే ఉందా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా వీరాంజనేయులు అనే ఆ పిల్లాడు టిప్పర్ డ్రైవర్ కానీ ఆ పిల్లాడు చదివింది చంద్రబాబు నాయుడు గారి కన్నా పెద్ద చదువులు ఎంఏ ఎకనామిక్స్ చదివి చదివిడీ కూడా పూర్తి చేసిన ఈ వీరాంజనేయులు చంద్రబాబు నాయుడు గారి హయాంలో పిప్పల్ డ్రైవరు లోహరి డ్రైవరు అయితే మీ బిడ్డ జగన్ అదే ఏకంగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే డ్రైవర్ కి సీట్ ఇవ్వకూడదని అంతా ఉండోళ్ళకి ఇచ్చుకోవాలా లేని వాళ్ళకి ఇవ్వకూడదా ఒక డ్రైవర్ కి సీట్ ఇస్తే ఇదిగా మాట్లాడుతూ ఉన్నది చాలా తప్పమ్మా లేనోళ్ళు ఓట్లు కావాలి కానీ సీట్లు అవసరం లేదా ఇంత ఘోరంగా మాట్లాడుతాం అనేది చాలా తప్పండి డ్రైవర్ల గురించి చంద్రబాబు నాయుడు గారు నైజామే అలాంటిది లేనోడు ఎవడో బతకూడదు ఆయన ఉండోళ్లే బతకాలనుకుంటాడు ఆయన లేనివాళ్ళని పాతాళానికి తొక్కుతాడు ఆయన ఒక డ్రైవర్ కి ఇస్తే ఓర్చుకోలేకపోతున్నాడంటే ఇంకా ఏం ఒక ట్రిప్పర్ డ్రైవర్ కి ఎమ్మెల్యే సీట్ ఇస్తే తప్ప పెద్ద పెద్ద డబ్బున్నోళ్ళకి టికెట్లు ఇచ్చి అమ్ముకుంటే అది మంచి పద్ధతి మరి ఇలా అంటే అది మంచి పద్ధతి కాదని మేము డ్రైవర్ సంఘాలు హెచ్చరిస్తాము మరి ఈ రోజు ఏ గ్రామీణ ఎంత డెవలప్మెంట్ అయిందో ప్రతి ఒక్కరికి తెలుసును ప్రతి ఒక్క ఇంటికి కూడా సంక్షేమ పథకాలు అంటాయి అతను చెప్పని కూడా కొన్ని రకాలైన పనులు చేస్తుంటారు కాబట్టి ఒక టిప్పర్ డ్రైవర్ అని ఒక ఆర్టీసీ డ్రైవర్ అవని ఎవరు అవని చిన్న చూపు చూడడము ఇది మంచి పద్ధతి కాదని మేము హెచ్చరిస్తున్నాం ఈ రోజునేమో ఒక డ్రైవర్ వరకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే హేళన చేసి మాట్లాడుతున్నాడు ఇది చాలా దుర్మార్గమైన వ్యాఖ్యలు చంద్రబాబు నాయుడు గారు ఒక పేద వర్గాలు సభలకు వెళ్తున్న పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఎంత హేళనగా మాట్లాడటం చాలా అత్యంత బాధాకరం మిమ్మల్ని హెచ్చరిస్తున్న డ్రైవర్ల పక్షంగా మీరు మీ పెత్తందరి వ్యవస్థలతో మా పేద వర్గాలను గనక హేళన చేసి మాట్లాడితే నీకు రాజకీయ సమాధి చేయడానికి మీ ఆటో డ్రైవర్ లను గాని రవాణా రంగ కార్మికులు గానీ ఈ ట్రాన్స్పోర్ట్ మొత్తం కూడా నిన్ను అడ్డుకుంటాం ఎక్కడికక్కడ పార్టీని నిన్ను ఓడించి పంపిస్తాం